ఇలాంటి పరిస్థితులలో ఆ సిగాచి అనే కంపెనీ మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఒకసారి చూడండి, తండ్రిని కోల్పోయిన బిడ్డలు, భర్తను కోల్పోయిన భార్య, కొడుకును కోల్పోయిన తల్లిదండ్రులు, అన్నను కోల్పోయిన అక్కా చెల్లెలు, మనవన్ని కోల్పోయిన తాతలు తాతమ్మలు. ఈ విధంగా మన మానవత్వంలో మానవ సంబంధాలతో మాట్లాడుకుంటే ఇలాంటి రిలేషన్స్ అనేది ఉంటాయి. సో వాళ్ళు ఆ కంపెనీ నియమ నిబంధనలు పాటించలేదనేది యథార్థం, వాస్తవం, దాన్ని అంగీకరించింది కంపెనీ. ఇక పక్కన పెడితే ఈ సిగాచి కంపెనీకి సంబంధించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారు అక్కడ జరిగిన ప్రమాద తీవ్రతకు సంబంధించి ఆ ప్రమాద తీవ్రతను తెలుసుకొని ఆ ప్రాంతంలోకి వెళ్ళి పర్యటించి వెనువెంటనే మానవత్వమైన కోణంలో ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు సహాయం అందించిండు. ఆ తర్వాత కోటి రూపాయలు కూడా అందిస్తామంటూ హామీ ఇచ్చిన పరిస్థితి చూసాం. అయితే ఇందులో ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే ఆ చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలకు సంబంధించి వాళ్లకు పరిహారం ఇవ్వడం ఒక విషయాన్ని పక్కన పెడితే కనీసం చివరి చూపు కూడా వాళ్ళ పార్థివ దేహాన్ని చూడలేదు. కొంతమంది పూర్తి స్థాయిలో అందులోనే కాలిపోయి బూడిదైపోయిన పరిస్థితి, మరికొంతమందికి సంబంధించి అసలు ఆ బూడిద కూడా దొరికే పరిస్థితి లేదు, ఆ ఇంకొంతమందిని గుర్తుపట్టలేని పరిస్థితి, కొంతమందిని వాళ్ళ సుక్కాలో లేకపోతే వాళ్ళ ఆనవాళ్ళు చూసి అంత్యక్రియలు జరిపిన పరిస్థితి, ఇవన్నీ మనం చూసాం. అయితే ఈ సిగాచి కంపెనీకి సంబంధించి ప్రభుత్వ అధికారులు ఎందుకు మేల్కోలేకపోతున్నారు, ఎందుకు ప్రభుత్వ యంత్రాంగం స్పీడప్ చేయలేకపోతుంది, వాళ్ళకి ఎందుకు పరిహారం అందించలేకపోతుంది అనేది ఒకసారి మనం చర్చిద్దాం. ఇది ప్రభుత్వం తప్ప విపక్షాలు చేసే ఆరోపణలు అబద్ధమా, లేకపోతే అధికారుల నిర్లక్ష్యమా? ఈ ఎపిసోడ్ని ఒకసారి మనం క్లారిటీగా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఏంది అంటే సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద జరిగిన నిరసన ర్యాలీ సందర్భంగా నిరసన దేనికి వ్యక్తం చేస్తాం? ఒకటి, మన హక్కులు కాలరాసినప్పుడు, మన హక్కులు భంగం వాటిల్లినప్పుడు, లేదా మనకు రావాల్సిన న్యాయపరమైన డిమాండ్లు ఇవ్వనప్పుడు పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడం కానీ, లేదా ప్రభుత్వానికి సంబంధించి నిరసన వ్యక్తం చేసే కార్యక్రమాన్ని కానీ మనం ఖచ్చితంగా చేస్తాం. సో దాంట్లో భాగంగా జరిగిన ఎపిసోడ్లో భాగంగా ఆ సిగాచి కంపెనీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేసిళ్ళు. ఆ నిరసనలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఆ నిరసనకు సంబంధించి తారాస్థాయికి అయితే చేరింది. ఎందుకంటే ఎటువైపు చూసినా కూడా ఒకటే అంశానికి సంబంధించి తెర మీదకి వచ్చింది. వీళ్ళందరికీ సంబంధించి మీరైతే చూడొచ్చు. సో ఇక్కడ గుండె వెలిసేలా రోధిస్తున్న సుగాచి సిగాచి ప్రమాద బాధితులకు సంబంధించి సభ్యులను ఓదారుస్తున్న మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు సంబంధించి ఈ ఎపిసోడ్ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూడండి, వాళ్ళ తండ్రిని కోల్పోయిన బిడ్డలు, వాళ్ళ కుటుంబ సభ్యులు రోధిస్తున్న దృశ్యం ఇక్కడ. వాళ్ళను ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు మాజీ మంత్రి తన్నీరు harish Rao. సో ఒకసారి ఈ ఎపిసోడ్లో చూద్దాం. సిగాచితో సీఎం లాలూచి, యాభై నాలుగు మంది చనిపోతే కంపెనీపై కేసు లేదు, కోటి రూపాయల పరిహారం ఊసేలేదు.
ఎస్ఎల్బీసీ సిగాచి పేలుళ్ల ఘటనలో రేవంత్ సర్కార్ బాధ్యతారాహిత్యం. వలస కార్మికులను కేసీఆర్ హయాంలో కడుపులో పెట్టుకుని కాపాడుకున్నారు. రేవంత్ మాత్రం వారి మృతదేహాలను అట్టా డబ్బల్లలో పంపి అవమానించిండు. పరిహారం ఇవ్వకుంటే పెద్ద ఎత్తున పోరు. సిగాచి బాధితుల నిరసనలో harish Rao. నాగర్ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడ గురుకులంలో అస్వస్థ గురైన విద్యార్థులతో మాట్లాడుతున్న harish Rao. మరో ముగ్గురు విద్యార్థులకు తీవ్ర అస్వస్థ. ఉయ్యాలవాడ గురుకులాలలో భయం భయం. గిరిజన గురుకుల విద్యార్థి అనుమానాస్పద మృతి. ఖమ్మం జిల్లా గొల్లగూడెంలో ఘటన అంటూ కూడా చూసే పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ కార్యక్రమాలన్నింటికి సంబంధించి నేను harish Rao హాజరైండు, వాళ్ళకి సంబంధించి భరోసానిచ్చే ప్రయత్నం చేసిండు. సో ఈ సిగాచి బాధితులకు సంబంధించి ఒకసారి చూద్దాం. మన ముఖ్యమంత్రి గారు కామన్గా ఆలోచించండి. ఇప్పుడు మనం ఏదైనా పదాన్ని దొర్లి దొర్లుతే, అంటే ఏదైనా మాట జారినా ప్రదా పదాన్ని పలికేటప్పుడు అది దొర్లడం జరిగితే, ఏదైనా పదం అటు ఇటు అయితే దానికి సంబంధించి నా మనోభావాలు దెబ్బతిన్నాయి, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర ఏదో జరిగిందంటూ పూర్తి స్థాయిలో కూడా ఎఫ్ఐఆర్లు నమోదు చేసే పరిస్థితి తెలంగాణలో చాలా స్పష్టంగా కనబడుతుంది. నిన్ననే నేను ఒక వీడియో కూడా చూస్తున్నా. ఒక సామాన్యమైన పౌరుడు తాను ఏదో సోషల్ మీడియాలో పెట్టినందుకు తాను ఉంటున్న హాస్టళ్లకు ఎస్ఓటీ పోలీసులు, ఆ తర్వాత అక్కడ ఉన్న సిఐ కానీ సిఐ కానీ తర్వాత డిఎస్పీ స్థాయి వ్యక్తులు తన కోసం గాలించడం, తన బండిని గుంజుకోవడం, తన కీస్ గుంజుకోవడం, తన ఫోన్ను లాక్కునే ప్రయత్నం చేయడం, తనను భయభ్రాంతులకు గురి చేస్తే తన దగ్గర ఒక సంచిలో రెండు జతల బట్టలు, ఒక చార్జర్తో ఒక మెట్లపై కూర్చొని వీడియో సందేశాన్ని కూడా ఇచ్చి, భయంగా ఉంది నాకు తెలంగాణలో బ్రతకాలంటే, నేను పారిపోవాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడింది. సో అది మనం నిన్న చూసాం, అది చాలా బాధాకరమైన విషయం. సో ప్రభుత్వం అవలంబిస్తున్న ధోరణి తప్పే, కానీ ప్రభుత్వం పోలీస్ వాళ్ళలో ఉందా, పోలీసుల వ్యవస్థ రేవంత్ రెడ్డి గారి చేతిలో ఉందా అనేది ఒకటి కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఇది ఎవరు చూస్తున్నారు అనేది కూడా ఒకసారి వాళ్ళు పోలీస్ వ్యవస్థ అనేది అన్ని శాఖల మాదిరిగా ఒక శాఖ అంతే, దానికి ఇంకా ఇట్లా ఇట్లా రెండు కొమ్ములు లేకపోతే కొత్త రాజ్యాంగం అంటూ ఏమీ లేదు. సో అది ఒకటి క్లారిటీ ఎక్కడో మిస్ అవుతున్నది. ఐదరార్ రేవంత్ పోలీస్ ట్రాప్లో పడ్డా, పోలీసు వాళ్ళు రేవంత్ ట్రాప్లో ఉన్నారా, లేకపోతే ఇద్దరు కలిసి కమాండ్గా వెళ్తున్నారా అనేది ఒకటైతే క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఆ విషయానికి సంబంధించి చిన్న ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. మొత్తం ఆధారాలు అయితే తీద్దాం. ఎందుకంటే అష్టదిగ్బంధంలో ఉన్న రేవంత్ రెడ్డిని మనం బయటికి లాగాలి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి కాబట్టి, మన ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో కూడా అష్టదిగ్బంధంలో ఉంటే పరిపాలన వ్యవస్థ అస్తమస్తం అవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉంది. ఆ ముఖ్యమంత్రి గారికి సంబంధించిన పరిపాలన కూడా అద్భుతంగా జరిపించాల్సిన బాధ్యత కూడా మనపై ఉంది. సో కాబట్టి ఇక్కడ జరుగుతున్న అంశాలన్నింటిలో కూడా ముఖ్యమంత్రి గారి పాత్ర ఉంటుందా అంటే డైరెక్ట్గా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారి పాత్ర అనేది ఎక్కడా కూడా కనిపించదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ఉదయం నుంచి రాత్రి వరకు సవా లక్ష టైం టేబుల్ ఉంటే దాంట్లో షెడ్యూళ్లలో ఎక్కడికెక్కడికి వెళ్ళాలి, ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయి అనేది తరచుగా జరుగుతుందో. ఓ ప్రోగ్రాం జరిగినాక ఇంకో ప్రోగ్రాంకి సంబంధించి రెండు మూడు రోజుల గ్యాప్లో గతంలో జరిగినవి మర్చిపోయే అవకాశాలు కూడా ఉంటే వాళ్ళ చుట్టూ ఉండే పిఆర్ఓ వ్యవస్థ కానీ లేదా వాళ్ళకి సలహాలు ఇచ్చేటోళ్ళు కానీ పూర్తి స్థాయిలో వాళ్ళని మేల్కొల్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇది ఎందుకు జరగట్లేదు అనేది విషయానికి సంబంధించి ఒకసారి అయితే మనం చూడాలి. సరే, మొత్తానికి ఎస్ఎల్బిసి ప్రమాదం అయితే క్లోజ్ అయిపోయింది. ఇంకా అందులోనే మృత దేహాలు ఉన్నాయి, వాళ్ళు అందులోనే ఇక ఖననం అయిపోయారు. ఇక వాళ్ళని పట్టించుకునే పరిస్థితి ప్రభుత్వం లేదు, ఇక అది అయిపోయింది, ఇక అది క్లోజ్. ఇక దాని గురించి మనం మాట్లాడుకున్నా కూడా చనిపోయిన వాళ్ళు తిరిగి వచ్చేది లేదు, ప్రభుత్వం వాళ్ళని కాపాడేది లేదు, వాళ్ళ నష్టపరిహారం ఇక ఆ కథ అంతా మనం చూసిన పరిస్థితి. దాని గురించి పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదని నేను అనలేను, కానీ అయిపోయింది, కథ అయితే ముగిసింది ఎస్ఎల్బిసికి సంబంధించి. ఇక సిగాచిది చూద్దాం. ఈ సిగాచిదికి సంబంధించి ఒక్కసారి ఈ ఫోటోలను చూడండి పూర్తి స్థాయిలో. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్లలో ప్రాథమికంగా ఒకసారి జరిగిన ఎపిసోడ్లలో భాగంగా ఏంటి అంటే ఇక్కడ మీకు బాధితులైతే కనబడుతున్నారు కదా, అంటే ఎవరైతే సిగాచిలో పేద బడుగు బలహీన వర్గాలని పదే పదే వాడతాం కదా, ఈ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి పదాలను నేను ఎందుకు వాడుతున్నా అంటే కనీసం మాకు తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి ఇల్లు లేక, చదివించే స్తోమత లేక, జీవ జీవనోపాధి కోసం ఏదో ఒక పరిశ్రమలో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఒక బానిసలుగా కట్టు బానిసలు అని కొంతమంది అంటారు, లేదు లేదు శాలరీలు అంటే జీతాల కోసం మా కుటుంబ పోషణ కోసం మేము పనిచేస్తున్నామని కొంతమంది అంటారు. అంటే రకరకాల వేరియేషన్స్ ఉంటాయి, దాంట్లో భాగంగా దీన్ని చూస్తే సో పొట్టకూటి కోసం పనిచేస్తున్న ఆ కుటుంబాలకు సంబంధించి జరిగిన ఈ ఎపిసోడ్లో భాగంగా ఏంది అంటే వీళ్ళు జీవనోపాధి కోసం అందులో పనిచేస్తున్నప్పుడు దురదృష్టవశాత్తు అనుకోవచ్చు, లేకపోతే పూర్తి స్థాయిలో కూడా ఇంకొక అంశాన్ని ఏంది అంటే వేరే ఇంకేమైనా చూడొచ్చు. అంటే వాళ్ళను మన భాషలో ఏమంటారంటే ప్రా ఆ కంపెనీ వ్యవహరించిన తీరు, అంటే వాళ్ళకు ఆల్రెడీ ముందే తెలుసా, లేకపోతే కంపెనీ ప్రమాదం జరుగుతుంది, దాన్ని పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు టెక్నికల్గా కానీ ఇతరత్ర కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది అనే విషయాన్ని ఎందుకు మార్చింది అనేది మనకు కూడా తెలియని పరిస్థితి అయితే కనబడదు. సో మొత్తానికి ఈ సిగాచి అనే కంపెనీ ఇది సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి పరిశ్రమ యాజమాన్యంతో సీఎం రేవంత్ రెడ్డి లాలూచి పడ్డారని. సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు లాలూచి పడ్డాడు? ఇది క్వశ్చన్ మార్క్, మిలియన్ డాలర్ల ప్రశ్న. పరిశ్రమ యాజమాన్యం మీద అసలు కేసు ఎందుకు పెట్టలేదు? అందుకే యాభై నాలుగు మంది కార్మికుల మృతికి కారణమైన కంపెనీపై ఇప్పటివరకు ఒక క్రిమినల్ కేసు కూడా పెట్టలేదని, ఈ ఘటనలో ఒకరిని కూడా అరెస్టు చేయలేదని మాజీ మంత్రి harish rao తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రేవంత్ రెడ్డి కుమ్మక్కై కంపెనీ యాజమాన్యాన్ని కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిగాచి ఘటన జరిగి నెల రోజులు కావస్తున్నా బాధితులకు ప్రకటించిన కోటి రూపాయల పరిహారం దక్కలేదని ధ్వజమెత్తారు. అంటే ఇందులో ఒకసారి క్లియర్ కట్గా మాట్లాడదాం. మా రేవంత్ రెడ్డి గారు లాలూచి పడే వ్యక్తి కాదా అనేది ప్రజలకు తెలుసు. ఎందుకంటే ఓటేసిన ప్రజలు చాలా గొప్పలు, వాళ్ళకు తెలుసు.
మొత్తంగా సిగాచిలో మరణ మృదంగం మోగింది, దాంట్లో యాభై నాలుగు మంది చనిపోయారు. ఇది క్లియర్ కట్గా. కానీ వాళ్ళ మీద ఒక్కరి మీద కేసులు పెట్టలేదు. ఇది ఏంటి అనేది రెండో ప్రశ్న. ఇక మూడో విషయం ఏంటంటే ఇక్కడ ఆ కంపెనీకి సంబంధించిన యాజమాన్యం ఏంది అంటే సిగాచి ఘటన జరిగి దాదాపుగా నెల రోజులు కావస్తున్నది, అంటే కోటి రూపాయల పరిహారం అయితే దక్కలే. ఇది మూడో అంశం. ఓకే, ఇక నాలుగో అంశం ఏంటంటే ఈ కంపెనీకి సంబంధించిన యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ఈ కంపెనీ యాజమాన్యం ఇప్పటి వరకు కూడా ఎందుకు స్పందించలేదు, వాళ్ళ మీద ఎందుకు క్రిమినల్ కేసులు కాలేదు? ఈ సిగాచి అనే కంపెనీ ఉంది కదా, పేలుళ్ళు జరిగింది మీ అందరికీ తెలుసు. సంగారెడ్డి జిల్లాకు సంబంధించి పాసమైలారంలోని సిగాచి పరిశ్రమ పేలుళ్ళు జరిగినప్పుడు చాలామంది ప్రాణాపాయ స్థితిలో, కొంతమంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలో, మళ్ళ మరికొంతమంది ఇక ఉంటామా ఉండమా అనే పరిస్థితులలో జరిగింది. అయితే దీంట్లో భాగంగా దాదాపుగా యాభై నాలుగు మంది కార్మికులు మరణించిర్రు అనేది వాస్తవమైన విషయం. ఈ యాభై నాలుగు మంది సంబంధించి తక్షణ సాయంగా రేవంత్ రెడ్డి గారు లక్ష రెండు లక్షలు అందించిండు. ఎగ్జాక్ట్గా ఫిగర్ అయితే ఐడియా లేదు. సో దాని తర్వాత కోటి రూపాయల పరిహారం అంటే కంపెనీతో మాట్లాడి మేము కోటి రూపాయల పరిహారం అనేది అందిస్తా అన్నారు. అయితే ఇక్కడ మూడు విషయాలు ఉంటాయి. ఒకటి, ఫస్ట్ ప్రభుత్వ పరంగా చేయాల్సిన అంశం ఏంది? ప్రభుత్వం ఏం చేయాలంటే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి ఈ సంఘటనకు సంబంధించి. రెండోది, యాభై నాలుగు మందికి మృతి అయినందుకు క్రిమినల్ కేసులు పెట్టాలి. మూడోది, ఈ ఘటన దర్యాప్తు చేసి ఈ దర్యాప్తుకు సంబంధించిన అరెస్టు ఉండాలి. కానీ ఈ సిగాచి పరిశ్రమ విషయంలో ఇవేవీ కనిపించట్లేదు. అంటే ఇక్కడ అనుమానాలకు తావిస్తున్నది అనేది యథార్థమైన విషయం. అనుమానాలు అనేది చాలా స్పష్టంగా కనబడుతున్నది అనేది వాస్తవమైన విషయం. సో ఇలాంటప్పుడు ఈ సిగాచి కంపెనీని కాపాడుతున్నది ఎవరు? ఆ తెర వెనుక ఉన్న మహోన్నతమైన నేత ఎవరు? ఆ తెర వెనుక ఎందుకు కాపాడాల్సి వచ్చింది? ముఖ్యమంత్రి గారికి ఒక వాగ్దానం చేసిండు. ఎందుకంటే ఈ పరిశ్రమతో నేను మాట్లాడతా, పరిశ్రమతో నేను మాట్లాడి ఖచ్చితంగా కూడా కోటి రూపాయల నష్టపరిహారం ఏదైతే ఉందో అందించే ప్రయత్నం చేస్తా అన్నాడు. ముఖ్యమంత్రి గారి ఉద్దేశం మంచి ఉద్దేశం. కంపెనీ యొక్క దురదృష్టవశాత్త లేదా కంపెనీ అజాగ్రత్త వలన జరిగిన ప్రమాదం జరిగింది. కానీ ఇక్కడ యాభై నాలుగు కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఈ యాభై నాలుగు కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఆ యాభై నాలుగు కుటుంబాలకు సంబంధించి జీవితంలో వెలుగు లేదు. ఈ యాభై నాలుగు కుటుంబాలకు సంబంధించి బతుకు భరోసా లేదు. ఈ యాభై నాలుగు గం యాభై నాలుగు కుటుంబాలకు సంబంధించి రేపు ఏదైనా ప్రమాదం జరిగితే అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు అనే బంధ బంధుత్వాలు ఏవైతే ఉన్నాయో దాంట్లానికి కుటుంబ యజమాని అనేటైన లేడు. సో ఇప్పుడు ఈ యాభై నాలుగు కుటుంబాలకు దిక్కెవరు? దేవుడు దిక్కు అంటే మనం దీన్ని ఇక్కడ ఏంది అంటే సపోర్ట్ చేయలేం. ఎందుకంటే ప్రమాదం అనేది కంపెనీ స్వయంకృత అపరాధం వల్ల జరిగింది. ఆ కంపెనీ ప్రమాదం జరిగిన తర్వాత కూడా పరారైపోయారు. ఈ సిగాచి కేసు సంబంధించిన బాధితుల విషయంలో అధికారులు చాలా సీరియస్గా ఉండాలి, ప్రభుత్వం అంతకంటే ఎక్కువ సీరియస్ ఉండాలి. మౌనం దేనికి సూచిక? ఈ మౌనం అంగీకార సూచిక లేక ప్రభుత్వం దీనికి సంబంధించి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ప్రభుత్వం సిగాచి అనే పరిశ్రమ విషయంలో ఎందుకు నాంచుడు ధోరణి చేస్తుంది? ఈ కోటి రూపాయల పరిహారం ఎందుకు ప్రకటించిలు? ప్రకటించిన తర్వాత ఇవ్వకపోవడానికి మర్మమేంటి? మరి ఈ కంపెనీకి సంబంధించిన యాజమాన్యం వీళ్ళ కన్నీళ్ల రోదనలు ఎందుకు తీర్చట్లేదు? ఈ కంపెనీ విషయంలో ఎందుకు విపక్షాలకు సంబంధించి ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాయి? మరి ప్రభుత్వ విషయంలో ఎందుకు తప్పిదం జరుగుతున్నది? ప్రభుత్వం ఎందుకు అంత సైలెంట్గా ఉన్నది? సిగాచి అనే కంపెనీ విషయంలో జరుగుతున్న ఈ దారుణమైన ఎపిసోడ్లో ఎందుకు ప్రభుత్వం నుంచి ఒత్తిడి వచ్చి క్రిమినల్ కేసులు పెట్టి నష్టపరిహారం అందించలేకపోతున్నది? ఇంకా ఇక్కడ కనబడుతున్న ఈ దృశ్యాలు ఇంకా ఆర్తనాదాలు చేయాల్సిందేనా? మళ్ళీ వీళ్లకు విపక్ష పార్టీలు మద్దతు తెలిపి విపక్ష పార్టీల సపోర్ట్తో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళను ఓదార్స్తూ ఇలా నిరసన కార్యక్రమాలలో పాల్గొనాలా? వాళ్ళకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళకు భరోసానివ్వాల్సిన ప్రభుత్వం ఎందుకు బాధ్యతాయుతంగా బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తుంది అనేది ప్రభుత్వం ఆత్మవిమర్శన చేసుకోవాలి. లేకపోతే ప్రభుత్వానికి గడ్డు కాలం తప్పదు అనేది వాస్తవమైన విషయం. ఇక ఇది మరి ఏం చేస్తుంది ప్రభుత్వం స్పందించాలని అయితే మనం కోరుకుందాం. ఇక దాంతో పాటుగా మీ అందరికీ తెలుసు కదా గురుకులాలు, ఉయ్యాలవాడ గురుకులం ఇది నాగర్ కర్నూలుకు సంబంధించి. ఇక చూడుర్రి, చిన్న చిన్న పిల్లలు, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. ఇది సామాన్యంగా ఏదైనా ప్రభుత్వ పాఠశాలల్లో మైక్ ఇస్తే రాజకీయ నాయకుడు ఊ ఊపదంపుడు ఉపన్యాసం దంచి కొడతాడు. వరవ్వా ఆ ఉపన్యాసం విన్నంతసేపు గాల్లో తేలినట్టుంది అంటాం కదా. ఈ ఒక పాట వేసుకోవచ్చు వాళ్ళు చెప్పే మాటలకు. అహ రియాలిటీగా నేను కలెక్టర్ అయిపోయినా, ఎస్పీని అయిపోయినా, లాయర్ని అయిపోయినా, పైలట్ అయిపోయినా, శాస్త్రవేత్త అయిపోయినా, అన్నీ అయిపోయినా అనే ఒక ఆలోచనకి వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ ఇక్కడ జరుగుతున్న ఈ ఎపిసోడ్కు సంబంధించి ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ప్రజలారా దయచేసి గురుకులాలలో ఎవరు పోతారు? కలెక్టర్ కొడుకు పోతాడా? ఎస్పీ కొడుకు పోతాడా? ఎమ్మెల్యే కొడుకు పోతాడా? ఎంపీ కొడుకు పోతాడా? ఎమ్మెల్సీ కొడుకు పోతాడా? జెడ్పీ చైర్పర్సన్ కొడుకు పోతాడా? జెడ్పీ టీసీల కొడుకు పోతాడా? ఎంపీ టీసీల కొడుకు పోతాడా? సర్పంచ్ల కొడుకులు పోతారా? Direct fact. మనం దీని మీద ఇన్వెస్టిగేషన్ చేద్దాం. మన మైకులు పట్టుకొని లోగోలు పట్టుకొని పోదాం. కొంతమంది కొంతమంది ఉండొచ్చు, వందలో టూ పర్సెంటేజో వన్ పర్సెంటేజో ఉంటారు. అంతకు మించి ఈ ఈ గురుకులాలలోకి ఎవరు పోతారు? మళ్ళా మన వెనకబడిన తరగతులకు సంబంధించిన బిడ్డలమే పోతాం.
అంటే మన మాదిగ జాతికి సంబంధించి, మన మాల జాతికి సంబంధించి, మన లంబాడి జాతికి, గిరిజన జాతికి సంబంధించి, మన మైనార్టీకి సంబంధించి, మన బీసీలకు సంబంధించి, ఓసీలలో అగ్రవర్ణ పేదలకు సంబంధించి మళ్ళీ మనమే పోతాం. రాజకీయ నాయకులు కానీ పలుకుబడి ఉన్న నేతలు ఎవరైనా పోతారా అంటే ఇక్కడ వెళ్ళే పరిస్థితి ఎక్కడైనా కనబడుతుందా అంటే ఇక్కడ ఎక్కడ కూడా కనబడే ఎపిసోడ్ లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సిన ఎపిసోడ్ ఇది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలలో ఈరోజు కనీసం పట్టడన్నం అంటే మూడు పూటలలో బువ్వ పెట్టలేని పరిస్థితులలో ప్రభుత్వం వచ్చిందా, లేదా ప్రభుత్వాన్ని మిస్లీడ్ చేసి అధికారులు ఏమన్నా తప్పులు చేస్తున్నారా, అధికారుల చేతివాటం వల్ల ఇలా జరుగుతున్నదా, లేకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడానికి ఏమన్నా కుట్రలు జరుగుతున్నాయా, లేకపోతే నిజంగానే పాఠశాలలకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే ఆహారాన్ని పంపిస్తున్నదో దానికి సంబంధించి నిజంగా కూడా నాణ్యత లోపం ఉందా, లేదా కాంట్రాక్టర్లకు సంబంధించిన వ్యవస్థలో ఇట్లా లోపం ఉందా, ఈ విషయాలన్నింటినీ కూడా పునఃపరిశీలన చేసి దీని విషయంలో పూర్తిగా లోతుగా వెళ్లాల్సింది ప్రభుత్వం. మరి ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో కూడా ఇరకాటంలో పడితే మాత్రం ఇబ్బంది పడిపోతుంది అనేది వాస్తవమైన విషయం. ఇక దాని తర్వాత ఇంకొక విషయం, B C B C B C B C B C B C B C ఈ మధ్య కాలంలో ఎక్కడ విన్నా ఎవరి నోట విన్నా ఓ నలుగురు.